హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నిన్న వచ్చేసి నేను అనుకోకుండా బెంగళూరు ఎందుకు వెళ్ళానంటే చూయించుకోవడానికండి. హెల్త్ చాలా బాగాలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత డాక్టర్కి చూయించుకున్నాను. చూయించుకున్న తర్వాత డాక్టర్ ఎంఆర్ఐ స్కాన్ రాసి ఇచ్చారు. అక్కడ ఏమైందంటే ఎంఆర్ఐ స్కాన్ చేయించుకున్న తర్వాత అది వచ్చేసి మెడ దగ్గర నరం బాగా ఒత్తుకుంటుంది. దానివల్ల నాకు లెఫ్ట్ సైడ్ మొత్తం చాలా హెవీగా పెయిన్ వచ్చేసింది అనమాట. అంటే చెయ్యి ఎత్తలేను, కదపలేను, అంత మెడ కూడా తిరగడం కష్టంగా ఉన్నింది. అక్కడ చూయించుకున్న తర్వాత ఎంఆర్ఐ స్కాన్లో అది తేలింది. సార్ వచ్చేసి చాలా పెయిన్ హెవీగా ఉందనేసి ఒక ఇంజెక్షన్ రాసిచ్చారు. ఆ ఇంజెక్షన్ వల్ల కొంచెం రిలీఫ్ అయితే వచ్చిందండి, ఒక సెవెంటీ పర్సెంట్. ఒక వన్ వీక్ మెడిసిన్ ఇచ్చారు. వన్ వీక్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం నేను హాస్పిటల్ ఏంటనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇప్పుడైతే తీయలేదండి వీడియో, ఎందుకంటే నా చెయ్యి బాగాలేదు కాబట్టి. నేను అక్కడ వన్ వీక్ రెస్ట్ తీసుకొని నేను రిటర్న్ వస్తున్నాను మా ఊరికి. నేను మా మేనత్త వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకొని తర్వాత ఇక్కడ నేను ఉండే సింధూర్కి రిటర్న్ వచ్చేస్తున్నాను. కాకపోతే చాలా పెయిన్ అయితే ఉందండి. ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ క్లియర్ అయింది. అప్పుడైతే అసలు చేయి కూడా లేలేదు. ఎంత పెయిన్ అంటే అసలు ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, చాలా ఏడుపు వచ్చేసింది. అసలు ఏం చేయాలో అర్థం కాక అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళాను నేను. ఇక్కడ అక్కడ నుంచి ఆదోని అండి మా మేనత్త వాళ్ళది. ఆదోని నుంచి నేను సింధూరు వచ్చేటప్పుడు చూడండి మధ్యలో అన్నీ నాట్లు వేసున్నారు, కోతలు అయిపోయి నాట్లు నాటారు. మా మేనత్త నన్ను ఎంత చక్కగా చూసుకుంటుందంటే మా అమ్మ తర్వాత నిజంగా చెప్పుకోవాలంటే అది మా మేనత్తది. మేనత్త అనే కన్నా పుట్టిల్లు అనుకోవచ్చు. ఏ ప్రాబ్లం వచ్చినా ఏది వచ్చినా నేను మా అత్తతో షేర్ చేసుకుంటాను. మా అమ్మ వాళ్ళకి చెప్పుకుంటే బాధపడతారని కొన్ని విషయాలు నేను చెప్పుకోను. బాధ వేసినప్పుడు మా మేనత్తకు ఫోన్ చేసేసి మాట్లాడతాను. తనైతే అన్నీ నార్మల్గా వినిద్ది, నేను కొంచెం ఫ్రీ అయిపోతాను. అంత ఇదిగా ఉంటుంది. మా అత్త కూడా నన్ను అంత చక్కగా చూసుకుంటుంది, వాళ్ళ కూతుర్ని చూసుకున్నట్టే. అందుకనే నాకు ఎప్పుడూ ఎక్కువ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊరు చాలా దూరం కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే one and half day journey, నేను ఎంత జర్నీ చేయలేను. అందుకని అప్పుడప్పుడు నేను మా అత్త దగ్గరికి వెళ్ళేసి వస్తుంటాను. మీలో ఇలాంటి మేనత్ మీలో ఎంతమందికి ఇంత మంచి మేనత్తలు ఉన్నారు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే నిజంగానే మా పుట్టిల్లు తర్వాత ఇంకొక పుట్టిల్లు అనేది చెప్పుకోవచ్చు. అంత చక్కగా ఉండిద్ది, అంత ఫ్రీగా ఉంటాను నేను. మా ఇంట్లో ఎలాగ ఫ్రీగా ఉంటానో ఇక్కడ అంతే ఫ్రీగా ఉంటాను. నేను ఎక్కువ ఉండగలిగేది ఎక్కడంటే మా పుట్టింట్లో, మా మేనత్త వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో. అంతకన్నా ఇంకెక్కడా ఉండలేనండి. ఎక్కడున్నా టూ డేస్కి నాకు ఏదో బయట ఉన్నట్టు ఫ్రీగా ఉండలేను అనమాట. ఇక్కడ మాత్రం నేను ఫ్రీగా ఉండగలను. ఇంతే అండి నా అప్డేట్స్.
తర్వాత మేము ఆదోని నుంచి రిటర్న్ అదే మా సిన్నూరు వచ్చేటప్పటికి నాకు మా అత్త ఏమేమి ప్యాక్ చేసిందో కూడా మీకు వీడియోలో చూపిస్తాను, చూసేద్దరు. అసలు ఎప్పుడు వెళ్ళినా, ఎప్పుడని కాదు, ఎప్పుడు వెళ్ళినా కానీ నేను ఒక లగేజ్తో వెళ్తాను. పుట్టింటి నుంచైనా అంతే అండి, రెండు మూడు లగేజీలు వస్తాయి. ఇక్కడి నుంచైనా అంతే, రెండు మూడు లగేజ్ వస్తాయి. వద్దంటున్నా అవని ఇవని ఏ ఒకటి పెట్టేస్తూ ఉండిద్ది అనమాట. నేను అలాగే మోసుకొచ్చుకుంటాను ఎట్టగొట్టు, ఎందుకంటే అదొక ప్రేమ అభిమానం అండి వాళ్ళకి. నిజం చెప్పాలంటే వీళ్ళందరూ లేకపోతే నేను లేననుకోవచ్చు. వీళ్ళందరూ ఉండడం వల్లే నేను అలా వెళ్ళిపోతుంది జీవితము. కొత్త సంవత్సరం కదా, అంతా మంచి జరగాలని మీకు కానీ నాకు కానీ అనుకుంటున్నాను. తర్వాత పార్సిల్ వచ్చేసిద్ది, చూసేసేయండి. ఇదిగోండి, ఇంత పెద్ద బ్యాగు, అసలు ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉంది. ఏమేం పెట్టింది అనేది కూడా నేను చూడలేదు, ఎందుకంటే నేను రెస్ట్ తీసుకుంటున్నాను. నేను పడుకొని ఉన్న పాప నాకు ఏ పని చెప్పలేదు, తనే చేసుకుంటుంది. తనకు కూడా బాగాలేకపోయినా కానీ అయినా కానీ నాకు పార్సిల్ పెట్టేసింది. ఇక్కడ వచ్చేసి ఇది మేము ఈవినింగ్ వచ్చిన తర్వాత, అంటే మేము సిక్స్ అయ్యేలాగా అయింది మా ఊరు వచ్చేసరికి, అందుకనేసి దాన్ని తినడానికి పులిహోర కలిపి పెట్టింది అనమాట. ఇంటికి వచ్చాక ఇంకేం చేసుకోవద్దు, మళ్ళీ అంటే పని చేయడం వల్ల కొంచెం ఎక్కువ అయిద్దేమో, రెస్ట్ తీసుకో, తినేసి ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకో అని చెప్పేసి ఇది కూడా ప్యాక్ చేసింది. తర్వాత వచ్చేసి ఇంకేమి ఇచ్చిందో చూద్దాం ఉండండి. తర్వాత ఇది చట్నీ అండి. మనకి ఎందుకు ఈ చట్నీ పెట్టింది అనుకున్నాను నేను. దీంతో పాటు దోశ పిండి కూడా పెట్టిందండి. అంటే రేపు మార్నింగ్ టిఫిన్ చేసుకోవడానికి దోశ పిండి వేసి ఇచ్చి దాంట్లో ఒక చట్నీ కూడా చేసి ఇచ్చేసింది. కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే. చట్నీ రెడ్ కలర్లో పండు మిర్చి టమాటాలు ఎక్కువ వేసి చేసింది. తర్వాత కొన్ని కారాలు, కొన్ని చెక్కలు, ఇలాగా చాలా చాలా పెట్టేసింది. బ్యాగ్ నిండా పెట్టేసింది. అసలు నేనేదో పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళిపోతున్నట్టు, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు రానట్టు పెట్టింది. మళ్ళీ వన్ వీక్ వెళ్ళాల్సి వచ్చింది. అయినా కానీ పిల్లలకి ఏమైనా స్నాక్స్ ఉండాలి కదా అనేసి అవి కొంచెం అవి కొంచెం అన్నీ పెట్టేసింది అనమాట. మళ్ళీ వన్ వీక్కి వెళ్ళాలన్నమాట చెక్ చెక్ చేయించుకోవడానికి. అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఆదోని వెళ్ళేసి పిల్లల్ని అక్కడ వదిలేసి నేను బెంగళూరు వెళ్ళి చూయించుకుంటాను. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, రిబ్బన్ పకోడీస్ అవి. తర్వాత చెక్కలు కూడా బాగున్నాయి. ఇదిగోండి, ఇదే కవరు నాకు మొత్తం మీద అయితే తెలియదండి. నేను మీతో పాటు వీడియో ఎడిటింగ్ అప్పుడు చూస్తున్నాను ఏమేమి పెట్టింది అనేది. ఇది వచ్చేసి మామిడి అల్లం అనమాట. ఇది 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 ఓట్స్. ఆ ఓట్స్ కూడా ఏంటంటే వద్దు అత్త అంటుంటే కూడా ఓట్స్ కూడా చేసుకొని తిను, వెజిటబుల్స్ వేసుకొని తిను మంచిది అని చెప్పి అవి కొంచెం అవి కొంచెం అసలు వాళ్ళు కూడా కొనేవైనా కానీ అన్నీ పార్సల్ చేసిద్దండి. ఇది వచ్చేసి ఏంటో చూద్దాం ఉండండి, నాకు అర్థం అవ్వట్లేదు, నేను చూడలేదు కదా, మీతో పాటు చూస్తున్నాను కదా. ఇది వచ్చేసి అల్లం అండి, మామూలు అల్లము. అంటే ఇంకా కొండం ఎందుకు, మనకు పండినాయి కదండి, మందు లేకుండా పండించినాయి కదా, అందుకని మొత్తం పెట్టిద్ది. అయిగోండి అది అల్లము. నెక్స్ట్ ఇయర్ చిన్నులపాయలు కూడా నాటిద్దంట, అవి కూడా తెచ్చుకుందాం. ఈ పల్లీలు కూడా వాళ్ళు కొనుక్కునేవి.
ఈ పల్లీలు కూడా వాళ్ళు కొనుక్కునేవి, ఏమి పండినవేం కాదు, అయినా కానీ కొన్నవి కూడా వేసి ఇచ్చిందనమాట. రోజు కొంచెం నైట్ నానబెట్టుకొని తినమని చెప్పేసి ఇచ్చింది. తర్వాత అదేమో గోంగూర వాళ్ళకి చెట్లకు కాసింది. ఆ గోంగూరని కొంచెము ఉప్పు ఆయిల్ వేసి వాడ్చి పెడితే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది పాలక పాతకాలం పద్ధతిలో. ఇవి రెండు వచ్చి పచ్చళ్ళు, ఒకటేమో పండుమిరపకాయ పచ్చడి, ఒకటి అల్లము. ఇదేమో ఆర్గానిక్ కారం అండి. అసలు ఈ కారంకి ఏమి కెమికల్స్ ఏమీ లేదు, న్యాచురల్గా పండించింది. ఇదిగోండి దోసపిండి, ఇది కూడా అంటే రేపు పొద్దున్న నేను రిస్క్ పడకుండా ఉండడానికి. ఇవి వచ్చేసి రెడ్ రైస్. నేను అంతకుముందు చెప్పాను కదండి నేను రెడ్ రైస్ తింటానని, అవన్నమాట. అవి కూడా ఇచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి నిమ్మకాయలు కూడా ఆఖరాకి ఇచ్చిందండి. రోజు నిమ్మకాయలతో ఏదో ఒకటి చేసుకొని తాగని చెప్పేసి, తాగడం వల్ల సి విటమిన్ వస్తుందని, లేదా వాడికి బాక్స్కి పులిహోర కలిపి పెట్టమని, అలాగా మొత్తం మీద పండినవి కొన్నవి అన్నీ కలిపి ఒక పెద్ద లగేజ్ వేసి ఇచ్చిందండి. ఇట్లాంటి అత్త ఎవరికున్నా ఎంతో హ్యాపీగా ఉండొచ్చండి.